అగైన్ మళ్ళీ నాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ అయితే ఉన్నారనమాట. ఎందుకు స్పెషల్ అంటున్నాను అంటే ఆవిడ ఒక గాన కోకిల.
దెబ్బలు పడతారో రాజు, దెబ్బలు పడతారో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతారో. Kiss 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 kiss.
ఏమని వస్తాయి కమెంట్స్ మీకు?
చాలా గలీజ్గా వస్తాయి. ఇంకా నేను రీఛార్జ్ అనవసరంగా చేసుకున్నాను, ఫోన్ పగలగొడతా.
మీకు
ఓ మధు, నన్ను నువ్వు ఇంటర్వ్యూ పిలిచినావే, ఓ మధు, ఓ మధు, హెచ్టీవీలో నన్ను కూసోబెట్టినావు, ఇంత మంచి లైట్లు ఫోకస్సులు కెమెరా పెట్టి మాట్లాడుతున్నావు, ఎంత నాకు గుడిలా ఉన్నదే.
తిట్టావా, పొగిడావా, పాడావా? Okay, anyways thank you so much.
ఓ Ramesh కళ్ళల్లో నువ్వే, ఓ రమేష్ గుండెల్లో నువ్వే, ఓ రమేష్ కెమెరాలో నువ్వే, కళ్ళల్లో నువ్వే, గుండెల్లో నువ్వే, నా మనసంతా నువ్వేనయ్యో. ఓ రమేష్, ఓ రమేష్, ఓ రమేష్ నా గుండెల్లో నువ్వే, ఓ రమేష్ నా హార్టుల్లో నువ్వే.
చిటికలే.
అది రుచికరంగా అయితే లేదు, నాకు వస్తలేదు, వదిలే.
ఎప్పుడన్నా ఏదన్నా ప్రాబ్లం ఫేస్ చేసిరా, ఇట్లా అవకాశం ఇస్తాము అని చెప్పి కమిట్మెంట్ అడగడాలు?
కమిట్ మెంట్ ఇస్తే మీకు సినిమాలో ఛాన్స్ ఇస్తామని చెప్పి. అమ్మ గురించి చెప్పాలి అంటే ఇంకా డాక్టర్ వచ్చి ఇంకా మీ అమ్మకి ఇంకా బ్రతకదు. మా అమ్మని నేను ఎట్లైనా బతికించుకుంటా, మా అమ్మ నాకేం కాదు, మా అమ్మ ఎట్లయినా బతుకుతుంది.
హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ యాంకర్ మధు. సో ఈరోజు అగైన్ మళ్ళీ నాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ అయితే ఉన్నారనమాట. ఎందుకు స్పెషల్ అంటున్నాను అంటే ఆవిడ ఒక గాన కోకిల. సో కోకిల అనగానే మీకు ఆల్మోస్ట్ అందరికీ గుర్తొచ్చే ఉంటది. సో ఆ అమ్మాయి ఎవరో కాదు, మన ఇంకా ఎందుకు నేను పేరైతే చెప్పను, తనతోనే ఒకసారి అన్ని వివరాలు చెప్పిస్తాను. తన నేమ్ కూడా తనతోనే డిఫరెంట్ గా చెప్పించడానికి ట్రై చేస్తాను. యాక్చువల్గా ఆవిడకి 3 పేర్లు ఉన్నాయి. ఒకటి ఎవరికీ తెలీదు, ఒకటి అందరూ పిలిచేది, ఒకటి ఇన్స్టాగ్రామ్ ఐడి. సో 3 పేర్లు ఉన్నాయి కాబట్టి నేను ఆమెని గాన కోకిల అనే పిలుస్తున్నాను. సో ఒకసారి ఆమెతోనే అన్ని మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
నేను సూపర్ ఉన్నా. సో మీ పేరు మీరే చెప్పండి, ఎందుకంటే మీకు 3 పేర్లు ఉన్నాయి, మూడింటికి స్టోరీలు ఉన్నాయి, అవునా?
సో ఆ 3 పేర్లేంటి, వాటి స్టోరీలు ఏంటి మీరే చెప్పండి.
<chuckles> నా పేరు ఫస్ట్ అయితే సజ్జు స్ఫూర్తి.
ఓకే.
తర్వాత కోకిల ఖుషి.
కోకిల ఖుషి. కానీ ఫస్ట్ పేరు ఎవరికి చెప్పరు.
ఫస్ట్ పేరు షెహనాజ్ అండి.
షెహనాజ్.
అంటే అందరూ సజ్జు అనే పిలుస్తారు. షెహనాజ్ అనే పేరు ఇంట్లో కూడా వాడరు. Only Aadhaar card, PAN card ఇంట్లో.
okay. Official పేరు షెహనాజ్, ఇంట్లో పిలిచే పేరు తెలిసిన వాళ్ళందరూ పిలిచేది సజ్జు.
సజ్జు.
అంటే సజ్జు స్ఫూర్తి, బట్ పిలిచేది మాత్రం సజ్జు. ఇన్స్టాగ్రామ్ లో మీరు క్రియేట్ చేసుకుంది
కోకిల ఖుషి.
కోకిల ఖుషి. ఎందుకు కోకిల ఖుషి అని పెట్టాలనిపించింది?
అంటే <chuckles> నేను ఒక యాప్లో మేము మామూలుగా మాట్లాడుకుంటాము, గ్రూప్ అన్నమాట. అందులో నా పక్క
యాప్ లో గ్రూప్. ఓకే.
అందులో నా పక్కన ఎప్పుడు అక్క అక్క అంటూ ఎప్పటి నుంచో నా పక్కనే ఎప్పుడు ఉంటది ఖుషి, తన పేరు.
ఓకే.
నా పేరు కోకిల. <chuckles> అందుకోసం మళ్ళీ ఈ పాటలు స్టార్ట్ చేసినప్పుడు కూడా అదే పేరుతో కోకిల ఖుషి ఇద్దరి పేర్లతోటి ఐడి క్రియేట్ చేసిన అనమాట.
ఓకే. ఓకే. సో ఖుషి అనేది ఇంకొక అమ్మాయి, మీ పేరు కాదు. మీ పేరుని మీరు మార్చుకుంది కోకిలగా. సో కోకిల అని ఎందుకు మార్చుకున్నారు అంటే పాటలు పాడుతున్నారు కాబట్టి?
<chuckles> కాదు, మార్చుకోవడం అని కాదు, కానీ మామూలుగా ఇలా పెడితే డిఫరెంట్ గా ఉంటుంది కదా. ఇప్పుడు నేను పాడే పాటలకి అపోజిట్ ఉంటది కదా, <laughs> అలా అన్నమాట.
ఓకే. అవును, మీరే ఒప్పుకున్నారు అన్నట్టు ఆపోజిట్ గా ఉంటది అని. ఫస్ట్ నీ లైఫ్ జర్నీ ఎక్కడి నుండి స్టార్ట్ అయింది? ఏ ఊరు మీది?
మాది కరీంనగర్.
కరీంనగర్. కరీంనగర్ దగ్గర లోకలా లేదంటే?
దగ్గర.
కరీంనగర్ దగ్గర విలేజ్.
విలేజ్.
విలేజ్ నేమ్ చెప్పకూడదా?
<chuckles> అదేం లేదు కానీ కరీంనగర్ అంటే అర్థమైపోతుంది కదా.
సీక్రెటా? నాది కరీంనగరే.
<chuckles>
ఓకే. సో అమ్మ నాన్న ఏం చేస్తూ ఉంటారు?
అమ్మ నాన్న వచ్చేసి ఫస్ట్ అయితే నాన్నది మటన్ షాపు, అమ్మ హౌస్ వైఫ్.
ఓకే.
ఇప్పుడైతే వాళ్ళు లేరు.
అంటే చనిపోయారా? ఓకే. ఓకే. ఎలా, ఏం జరిగింది?
బ్లడ్ క్యాన్సర్ ఇద్దరికి.
ఇద్దరికి బ్లడ్ క్యాన్సర్. ఎప్పుడు చనిపోయారు?
అమ్మ ఒక 4 years 5 years అవుతుంది. నాన్న చిన్నప్పుడు చనిపోయిండు.
ఓకే. సిబ్లింగ్స్ ఉన్నారా? అక్క తమ్ముడు అట్లా ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు.
ఎంతమంది?
అన్నయ్య, అక్క, తమ్ముడు.
అన్నయ్య, అక్క, తమ్ముడు, ముగ్గురు. పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
అయింది.
తమ్ముడికి?
తమ్ముడికి అవ్వలేదు.
మీరు తమ్ముడు ఇప్పుడు ఇద్దరు ఉన్నారు పెళ్లి చేసుకోవడానికి.
ఇద్దరమున్నాం.
అన్నయ్యకి అక్కకి పెళ్లి అయిపోయింది. బాగా చూసుకుంటారా? బాగుంటారా నలుగురు కలిసిమెలిసి?
<chuckles> పర్వాలేదు, బానే ఉంటాం.
పర్వాలేదు, బానే ఉంటాం.
<chuckles> అంటే మేము ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటాం.
అవునా? మీ మధ్యలో అయితే బాండింగ్ అయితే బాగుందిగా?
అందరికీ ప్రేమలు ఎక్కువే. <chuckles>
అందరికీ ప్రేమలు ఎక్కువే. ఓకే. సో ఈ ఊర్లో సొంత ఇల్లు అట్లా ఏమైనా ఉందా?
ఉన్నాయి.
ఇప్పుడు మీరు ఇక్కడ హైదరాబాద్ ఉంటున్నారు కదా, ఎప్పుడు వచ్చారు హైదరాబాద్ కి?
మా అమ్మ చనిపోయిన తర్వాత.
అమ్మ చనిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చారు. ఓకే. ట్రీట్మెంట్ అట్లా చేయించారా అమ్మకి మరి?
చేపించినాము హాస్పిటల్లో, చాలా చాలా రోజులు చేపించినాం. తర్వాత ఒక 3 మంత్స్ కంటిన్యూగా హాస్పిటల్లోనే అడ్మిట్ అయి ఉంది. ఇంకా తర్వాత చనిపోయింది. బ్లడ్ క్యాన్సర్ ఒక్కటే కాదు, కిడ్నీ ప్రాబ్లం వచ్చింది, లివర్ ప్రాబ్లం వచ్చింది.
అందులోనే. ఓకే. బాగా డిప్రెషన్కి వెళ్ళిపోయావా?
<chuckles> అవును. అంటే నాకు ఆమె ఒక్కతే ప్రపంచం అన్నమాట.
అర్థమవుతుంది. అంటే ఎక్కడ కూడా అడిగినా కూడా నాకేం తెలీదు అంటే అన్ని ఇంట్లోనే పెరిగిన అమ్మాయివి కదా, కంప్లీట్ గా ఫ్యామిలీతోనే ఉన్న అమ్మాయివా?
ఇంట్లోనే. అంటే బయటికి వెళ్ళేదాన్ని, అన్ని ఊర్లు అంటే దగ్గర దగ్గర ఊర్లన్నీ తిరిగేసి వచ్చేదాన్ని. కానీ నేను మా అమ్మ ప్రపంచం తప్ప ఇంకేది లేదనమాట.
ఇంకేది లేదు. నేను లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా చూసినప్పుడు విన్నాను, ఏదో చిన్న వీడియో are ఏదో పెట్టావు, ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు నైట్ నైట్ డబ్బులు షేర్ చేశారు అని చెప్పేసి ఒకటి షేర్ చేసుకున్నావు కదా.
అవును. మా అమ్మ హాస్పిటల్లో ఉన్నప్పుడు అప్పుడు మా దగ్గర తినడానికి సరిగ్గా ఉండదన్నమాట. <chuckles> అయితే ఇంకా మా అమ్మ హాస్పిటల్లో ఉంది, సీరియస్ ఉంది. మళ్ళా డిశ్చార్జ్ చేసిర్రు అనమాట. ఆపరేషన్ చేయాలి, కడుపులో గడ్డలైనాయి, ఆపరేషన్ చేయాలి అన్నారు. కాకపోతే ప్రస్తుతానికి కిడ్నీకి ట్రీట్మెంట్ చేసి బిల్ రాశారనమాట.
ఓకే. ఓకే.
కొంచెం ఇప్పుడు ఓకే పర్వాలేదు, మళ్ళా వచ్చిన తర్వాత ఆపరేషన్ చేయడం అని చెప్పి అన్న తర్వాత సరే అనుకున్నాం. ఇంకా వెళ్ళేటప్పుడు మా దగ్గర డబ్బులు లేవు. అసలు హాస్పిటల్లో వెళ్ళేటప్పుడు కూడా మా దగ్గర లేవు.
Discharge.
<chuckles> మా అక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొంచెం కొంచెం సర్దితే అది సరిపోయింది.
డిశ్చార్జ్.
ఇంకా అంతే అయిపోయింది. <chuckles> ఇంకా అమ్మకి ఇట్లా అయింది అని చెప్పి ఇక నేను అప్పటిదాకా రివీల్ చేయలేదు. అప్పుడు నాకు కొంచెం ఫేస్బుక్లో ఫస్ట్ నుంచి ఫేస్బుక్ అంటే ఎక్కువ, నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకపోయేది అని, కానీ నాకు ఇట్లా కవితలు రాయడం, ఏదన్నా స్టోరీస్ మీద ఇంట్రెస్ట్ ఇట్లా ఉండేది. నాకు చదువు లేదు, రాయడం అంటే ఇంట్రెస్ట్, రాసింది చదవడం అన్నా కానీ ఇట్లా చాలా ఇంట్రెస్ట్ అనమాట.
Okay. రాయడం అంటే ఇంట్రెస్ట్. నేర్చుకోవడం.
అట్లా ఫేస్బుక్లో సరదాగా పోస్టులు పెట్టడం, మాట్లాడడం అందరితో, ఇక చాలా పరిచయాలు ఎక్కువ ఏర్పడ్డాయి. ఇక అందరికీ నేను తెలిసిపోయిన స్ఫూర్తి, సజ్జు స్ఫూర్తి నా ఐడి. <chuckles> ఇక అప్పుడు ఫౌండేషన్స్ ద్వారా నాకు ఎక్కువ కొంచెం టచ్ ఉన్నారనమాట. ఏదైనా ప్రపంచం మొత్తం ఫేస్బుక్ ద్వారానే నేను తెలుసుకున్నా ఫస్ట్.
ఓకే.
ఇక అప్పుడు అమ్మకు బాగాలేదని ఒక స్టేటస్ పెట్టినా అంతే. అరే స్ఫూర్తి వల్ల అమ్మకు బాగాలేదంటారా అని చెప్పి ఉన్న వాళ్ళందరూ చెల్లె ఎట్లా జరిగింది ఎట్లా జరిగింది అని చెప్పి ఇంకా నాకు చెప్పకుండానే ఆ విషయము నైట్ 1, 2 అయింది. 4కి అట్లా స్టేటస్ పెట్టి పడుకున్నా 12కి అట్లా. 4కి లేచేసరికి అకౌంట్లో చాలా డబ్బులు పడిపోయినాయి.
ఓకే, అందరూ హెల్ప్ చేశారు.
కొంచెం కొంచెం అయినా కానీ హెల్ప్ అందింది. అప్పటి మందం అయితే అయిపోయింది. కానీ తర్వాత మళ్ళా కిడ్నీ ప్రాబ్లం పెద్దగా అయింది. మళ్ళా హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ కడుపులో గడ్డలు, క్యాన్సర్ గడ్డలు అవి పక్కన పెడితే ఈ కిడ్నీ ప్రాబ్లం ఎక్కువ అయింది. దానికి చాలా అమౌంట్ అప్పుడు కూడా అందుతూనే ఉన్నాయి ఫేస్బుక్ ద్వారానే. చాలా మంది అంటే చాలా మంది చేసిర్రు పాపం.
హెల్ప్ చేశారు.
వాళ్ళు ఎవరో నాకు తెలియదు, తెలియని వాళ్ళైనా తెలిసిన వాళ్ళైనా ఇట్లా ఒక్కరు చేస్తే ఇట్లా 10 మందికి తెలిసినట్టు నేను చేసింది. నిజం చెప్పాలంటే నేను కూడా చేసిన కొంచెం కొంచెం, దాని ద్వారానో ఎట్లనో నాకు తెలియదు కానీ మొత్తానికి ఫేస్బుక్ ఫ్రెండ్స్ ద్వారా అయితే నాకు చాలా హెల్ప్ అందింది అమ్మకి.
ఓకే.